సౌందర్య లహరిలోని 18వ శ్లోకము. తనుచ్ఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమనిమగ్నాం స్మరతి యః భవంతస్య త్రస్యద్వనహరిణశాలీననయనాః సహోర్వస్యావస్యాః కతి కతిన గీర్వాణగణికాః. అనువాద శ్లోకము. ఉదయభానుని దివ్యశక్తియుతమౌ కాంతి ఉజ్వలమై నీ తను శోభలం దీరంగా ఉర్వియు అంబరమును నా కెంపులందునన్ ఉనికి గోల్పోయె ననుచ అత్యంత ఉత్సుకతన ఉద్వేగ సంభరితులై నీ భక్తివాకన ఉరకలు వేయు భక్తోన్మత్త నయనములకు ఉపచారములు జేయ భీత హరిణేక్షణలు ఉరికెదరూర్వశి తోడుత ఉజ్వలమతులై. తాత్పర్యము. ఓ తల్లి, ఉదయభానుని దివ్యశక్తియుతమౌ కాంతి అనగా ప్రాతకాలములో దీపకళికలా వెలిగిపోతున్న సూర్యుడి యొక్క కాంతుల శోభ మరియు ఉజ్వలమై నీ తను శోభలందీరంగా అనగా అగ్నిశిఖలా ఉన్న నీ శరీరపు కాంతులు రెండూ జతగావించి, అంటే బాలభానుడి నుండి వెలువడిన ఎర్రని కాంతుల ప్రవాహము, అమ్మ శరీరం నుండి అభివ్యాపించిన ఎర్రని కాంతులు రెండూ కలిసి ఉర్వియు అంబరమును నా కెంపులందునన్ ఉనికి కోల్పోయే ననుచు అత్యంత ఉత్సుకతన అనగా అమ్మ శరీరపు కాంతులు సూర్యుడి కాంతులు రెండూ కలిసి భూమి ఆకాశములు కెంపు వర్ణమును పొంది ఉనికి కోల్పోయే అనగా వాటి నెలవులు స్థానములు ఆ కెంపు వర్ణంతో లయం అయిపోయాయని అనుకొని మిక్కిలి ఉత్సాహంతో అనగా ఈ బ్రహ్మాండాలన్నీ ఆ ఎర్రని కాంతులలో మునిగి తేలుతున్నాయి అని భావన చేస్తూ ధ్యానం చేస్తారో వారికి ఉద్వేగ సంభరితులై నీ భక్తి వాకన ఉరకలు వేయు భక్తోన్మత్త నయనములకు అనగా అమ్మా నీ ఎర్రని కాంతులలో ఐక్యమైపోవాలి అని భక్తి భావనతో నీ సేవ చేయాలి అని భక్తి పారవశ్యంతో నీలో లీనమై ధ్యానం చేయాలని ఉద్వేగంతో ఉరకలు వేస్తూ నిన్ను ఆరాధిస్తారో వారికి ఉపచారములు చేయ భీత హరిణేక్షణలు ఉరికెదరూర్వశి తోడుత ఉజ్వలమతులై అనగా బెదిరిన లేడి కన్నులు కలిగిన ఊర్వశి మొదలైన దేవకన్యలు వసులై సేవలు చేస్తారు.
ఇక్కడ మనం అంతరార్థాన్ని గమనించుకున్నట్లయితే అమ్మ యొక్క ఎర్రని కాంతులతో భూమి ఆకాశాలు కెంపు వర్ణంతో మునిగిపోయినట్లు, ఆ మునకలలో తాను మునిగిపోయినట్లు ఏ సాధకుడైతే ధ్యానిస్తాడో వారికి సృష్టిలోని దేవతా శక్తులు అన్నీ అతడి ఆధీనమవుతాయి. కానీ ఆ సాధకుడు దేనికి అధీనుడు కాడు. అంటే ఆ సాధకుడు పూర్తి జ్ఞానిగా ఆనంద స్వరూపుడిగా అయి పూర్ణత్వాన్ని పొందుతాడు. ఈ స్థితికి కారణం అమ్మ యొక్క ఎర్రని కాంతులను ధ్యానం చేయటమే. కనబడే ఈ సృష్టి అంతా, ఈ విశ్వమంతా అమ్మ వెలుగే నిండి నిబిడీకృతమై ఉన్నదని అర్థము.